అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఆల్రెడీ కొన్ని కమ్యూనిటీల ఓట్లను నమ్ముకున్నారు. 100కి 100% దీన్ని ఎవ్వరూ కూడా కాదనలేని సత్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఆ పార్టీ కమ్యూనిటీ బేస్డ్ పాలిటిక్స్ మాత్రమే చేస్తుంది. మాట్లాడితే సామాజిక సాధికార బస్సు యాత్రలు అంటారు, పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటారు, బీసీలకు అన్ని పదవులు అంటారు, ఇదంటారు, బీసీల కార్పొరేషన్లు సృష్టించామంటారు, బీసీలకు ఎస్సీలకు ఏదేదో చేశామంటారు. సో అంటే వాళ్ళు మొదటి నుంచి కూడా ఎందుకు ఆవే ఎంచుకున్నారంటే, మన రాష్ట్రంలో దాదాపుగా 77%, 75 నుంచి 77% వరకు ఓటింగ్ వాళ్ళదే. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఆ వర్గాల ఓటింగ్ ఎక్కువ కాబట్టి వాళ్ళను అంటే ఎక్కువ శాతం, ఇప్పుడు ఒక 300 మంది ఒక 1000 మందికి పోటీ జరిగిందనుకోండి, 1000 మంది వైపు మొగ్గు చూపితే ఆ 1000 మందిలో 200 మంది పోయినా మిగిలిన 800 మంది మన వైపు ఉంటారని ఆలోచిస్తారు కదా. మీ basic common sense, basic principle అది. రాజకీయాల్లో వీళ్ళు కూడా అదే చేస్తారు. మొత్తం 100 మందిలో 75% ఓటింగ్ ఉన్న వాళ్ళ వైపు మనం నిల్చుంటే వాళ్ళని వాళ్ళ దగ్గర వీళ్ళని బూచిగా చూపిస్తే ఆ 75% మందిలో కనీసం 50% మందో 52% మందో మనల్ని నమ్మినా చాలు, 45% మంది మనల్ని నమ్మినా చాలు, ఈజీగా 110 120 సీట్లు వచ్చేస్తాయనే లెక్క. అది ఐప్యాక్ లాంటి మహా తెలివైన వాళ్ళు అటువంటి లెక్కలు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్నే మార్కెట్ చేస్తూ ఉన్నారు, సామాజిక సాధికారత అని. సో ఇప్పుడేంటి, నెక్స్ట్ ఎన్నికల్లో బీసీలకి ఎస్సీలకు ఒక పెద్ద పరీక్ష. రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వబోతున్నారు. నాకున్న సమాచారం ప్రకారం 50% సీట్లు బీసీలకు ఇస్తారంట వైసీపీలో, అంటే 88 సీట్లు బీసీలకు ఇస్తారంట. ఆల్రెడీ ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఒక 29 ఉన్నాయి, ఎస్టీలకు ఒక 7 ఉన్నాయి. సో అంటే బీసీలకు 88 సీట్లు ఇవ్వడం అనేది సాహసమే, గతంలో ఎప్పుడూ కూడా జరగల. ఇప్పుడు యాజ్ ఆన్ now మన అసెంబ్లీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు 36 మంది మాత్రమే. సో ఇంతకీ ఇది వర్కౌట్ అవుద్దా లేదా? నేను ఇదే కంటెంట్ గత గుండు సూదిలో చేశా, కాకపోతే వర్కౌట్ అవుద్దా లేదని చెప్పలా, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చా. సో ఇప్పుడు వరకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చా, ఇంతకీ వర్కౌట్ అవుద్దా లేదా అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయాలి. బీసీలకు 88 కాదు 150 సీట్లు ఇచ్చినా సరే నమ్మే పరిస్థితి ఉందా లేదా అనేది ఆలోచిస్తే పైన పట్టారం లోన లోటారం. ఇప్పుడు బీసీలకు పదవులు ఇచ్చారు, ఎవ్వరూ కాదనట్ల, నిజంగానే బీసీలకు ఎక్కువ పదవులు ఇచ్చారు, కానీ పెత్తనం ఎవరి చేతిలో ఉంది అది ఆలోచించాలి. అది ఆలోచిస్తారు కూడా.
ఖచ్చితంగా ఆ పాయింట్ని ఆలోచిస్తారు కూడా. అలాగే బీసీలకు కార్పొరేషన్లు సృష్టించారు. ఎందుకు సృష్టించారు ఆ కార్పొరేషన్లు? ఒక్కో బీసీ కార్పొరేషన్కు ఒక 100 కోట్లు, 50 కోట్లు, 10 కోట్లు, 5 కోట్లు, 1 కోటి రూపాయలైనా సరే నిధులిచ్చి ఆయా బీసీ వర్గాల్లో ఉన్న ఫ్యామిలీస్కి సంవత్సరానికి మీరు ఈ రాయితీలు ఇవ్వండి, మీరు ఇలా చేయండి, మీరు ఇలా చేయండి, మీ కార్పొరేషన్ల ద్వారా మీ కులాలను ఉద్ధరించండి అని అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కో కార్పొరేషన్కు ఒక 100 కోట్లు నిధులు ఇచ్చారా? ఏమైపోద్ది? 5,600 కోట్లు అవుతాయి. 56 కార్పొరేషన్లకి 5,600 కోట్లు అవుతాయి. ఆ 100 కోట్లతో వాళ్ళు కనీసం ఒక 1000 ఫ్యామిలీస్నైనా ఉద్ధరించవచ్చేమో. చాలా ఈజీ, మినిమం 1000 ఫ్యామిలీస్ని ఉద్ధరించవచ్చు సంవత్సరానికి. కానీ కార్పొరేషన్లకు నిధులు ఇవ్వాల. కేవలం ఆ కార్పొరేషన్లు ఎందుకు ఇచ్చారు? వైసీపీలో ఉన్న నాయకులకు, రాజకీయ నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించడానికి, అంటే వాళ్ళకి పదవులు ఇవ్వడానికి, వాళ్ళకి పదవులు ఇచ్చి పార్టీని, ఆ అధినేతను, ఆ సీఎం గారిని పొగిడించుకోవడానికి, వాళ్ళ చేత భజన చేయించుకోవడానికి మాత్రమే కార్పొరేషన్లు సృష్టించి పదవులు ఇచ్చారనే నినాదం, ఆ వాదన బీసీల్లో బలంగా ఉంది. ఈవెన్ బీసీ కార్పొరేషన్ చైర్మన్లతో నేను తరచూ మాట్లాడుతూ ఉంటాను, చాలామందితో మాట్లాడుతుంటా. వాళ్ళు ఆఫ్ the record అదే చెప్తారు. అంటే బయట ఓపెన్గా చెప్పలేరు ఈ మాటలు, కానీ ఆఫ్ the record మాత్రం ఆ అసంతృప్తి ఉంది. అన్న కార్పొరేషన్ చైర్మన్లు పదవులు ఇచ్చారు కానీ మేము ఎందుకన్నా మా కార్పొరేషన్ మేమేమైనా చేయగలమా, మా కులానికి మేమేమైనా చేయగలమా అని అడుగుతారు. సో అంటే కార్పొరేషన్లు ఇచ్చారు కానీ యూజ్ లేదు, పదవులు ఇచ్చారు కానీ యూజ్ లేదు. రేపు పొద్దున్న ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు కానీ ఎమ్మెల్యేలు అయ్యాక విలువ ఉంటుందా లేదా అనేది ముఖ్యం. ఆ నియోజకవర్గంలో ఎవరికైనా పెత్తనం ఇచ్చేస్తే, ఇప్పుడు మన రాష్ట్రంలో రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయండి. రిజర్వ్ నియోజకవర్గాలతో రాజకీయ పెత్తనం ఎవరిది ఉన్నది ఉన్నట్టు ఆలోచించండి. నందికొట్కూరు నియోజకవర్గం ఉంది, అక్కడ ఆర్థర్ గారు సీనియర్ ఎమ్మెల్యే. అక్కడ పెత్తనం ఎవరిది? బైరెడ్డి ఫ్యామిలీదే కదా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిదే కదా. ఈవెన్ టీడీపీలో కూడా అదే సంస్కృతి. పామర్రు నియోజకవర్గం ఉంది, అక్కడ పెత్తనం ఎవరిది అవుద్ది? ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అక్కడ పెత్తనం ఎవరిది అవుద్ది? తిరువూరు, చింతలపూడి, పోలవరం, గోపాలపురం, ఇలా ఏ నియోజకవర్గం తీసుకున్నా పేరుకు రిజర్వ్డ్ ఉన్నప్పటికీ అక్కడ పెత్తనం మాత్రం వేరే వాళ్ళది ఉంటుంది, టీడీపీలో అయినా వైసీపీలో అయినా. అలాగే ఇప్పుడు అదే కల్చర్ని బీసీ సీట్లలో కూడా బహుశా తీసుకొస్తారేమో. బీసీలకు సీట్లు ఇచ్చేసి పెత్తనమేమో సొంత సామాజిక వర్గం వాళ్ళకి ఇస్తారేమో. ఒక్కొక్కరికి ఇదిగో ఈ 5 నియోజకవర్గాలు బీసీలకు కేటాయిస్తాము, కానీ ఈ 5 నియోజకవర్గాల్లో పెత్తనం మాత్రం నీదే అని చెప్పి ఏదో ఒక పెత్తందారుని అక్కడ దింపుతారేమో. ఆ అనుమానం, ఆ భయం బీసీల్లో ఉంది. కాబట్టి బీసీలకు ఎన్ని ఎక్కువ సీట్లు ఇచ్చినా సరే వాళ్ళ నమ్మకాన్ని కోల్పోయారు. కార్పొరేషన్లలో జరిగిన వ్యవహారాల ద్వారా బీసీలకు పదవులు ఇచ్చి వాళ్ళకి పెత్తనం ఇవ్వని కారణంగా వంశీకృష్ణ యాదవ్ గారో, లేదంటే కొలుసు పార్థసారథి లాంటి వాళ్ళు, లేదంటే ఇంకో బీసీ నాయకుడో బయటకు వచ్చి చెప్తున్నప్పుడు బీసీలు స్టడీ చేస్తున్నారు.
ఒకవైపు సామాజిక సాధికార బస్సు యాత్ర చేస్తున్నారు, ఒకవైపు బీసీలు మా వాళ్ళు అంటారు, ఇదంటారు అదంటారు, కానీ వాళ్ళకు జరుగుతున్న మోసాన్ని గమనిస్తున్నారు. కాబట్టి వైసీపీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎంత పరీక్ష పెట్టినా సరే అంత ఈజీగా నమ్మే పరిస్థితి అయితే లేదు. Thank you.